ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ ఎమ్మెల్యే కన్నుమూత, తీవ్ర దుఃఖంలో సీఎం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళి రాజకీయాల్లో విషాదకరమైనటువంటి ఘటన చోటు చేసుకుంది. చేవెళ్ల మాజీ ఎమ్మెల్యే కొండా లక్ష్మారెడ్డి తుది శ్వాస విడిచారు. సోమవారం ఉదయం 6 గంటల సమయంలో అనారోగ్యంతో హైదరాబాద్ అపోలో ఆసుపత్రిలో అయితే ఆయన చేరడం జరిగింది. మహాప్రస్థానంలో 3 గంటలకు ఆయన అంత్యక్రియలు అయితే జరగనున్నాయన్నమాట. సో ముఖ్యంగా ఇక్కడ మొత్తానికి ఆయన రాజకీయ జీవితం కాంగ్రెస్ పార్టీలో ముడిపడి ఉంది అనమాట. ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాజీ ఉప ముఖ్యమంత్రిగా కూడా కొండా వెంకటరెడ్డి రంగారెడ్డి మనుమడు అనమాట. తన రాజకీయ జీవితంలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రతినిధి, గ్రీవెన్స్ సెల్ చైర్మన్స్తో సహా వివిధ పదవులను నిర్వహించారన్నమాట. ఆంధ్రప్రదేశ్ క్రీడా మండలి చైర్మన్గా కూడా అయితే ఉన్నారనమాట. ఇక 1999, 2014లో హైదరాబాద్ స్థానం నుంచి ఎన్నికల్లో అయితే పోటీ అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఇక ఇందుకు సంబంధించి చేవెళ్ళ మాజీ MLA, news and service syndicate NSS managing director Konda Laxma Reddy కొద్ది రోజులు అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నారు. కుటుంబ సభ్యులు ఆయనను హైదరాబాద్లో అపోలో ఆసుపత్రికి చేర్పించారు. ఇక చికిత్స అందిస్తూ ఆయన చికిత్స పొందుతూ ఇక ఏదైతే ముఖ్యంగా సోమవారం రోజు తుది శ్వాస అయితే విడడం జరిగిందనమాట.